శుక్రవారం నాడు తల్లాడ మండలం బిల్లుపాడు గ్రామంలో కీర్తిశేషులు కాంగ్రెస్ పార్టీ నాయకులు జక్కంపూడి కృష్ణమూర్తి నివాసం వద్ద జక్కంపూడి కిషోర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రెస్ మీట్ సమావేశంలో తల్లాడ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం నాడు బిల్లుపాడు గ్రామంలో జక్కంపూడి కృష్ణమూర్తి విగ్రహావిష్కరణకు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు మరియు సత్తుపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు డాక్టర్ మట్టా రాగమయి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ కుమార్ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. తల్లాడ మండలం ఏడు వెంకటగిరి గ్రామ ప్రజలు మరియు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమాన కార్యకర్తలు, జక్కంపూడి అభిమానులు ముందస్తుగా భారీ కార్లతో వైరా మండలం స్టేజీ పినపాక నుంచి తుమ్మల నాగేశ్వరరావుని రిసీవ్ చేసుకుని అక్కడి నుంచి బైక్ ర్యాలీతో మరియు కార్లతో తల్లాడలోని జిఎన్ఆర్ గార్డెన్ నుంచి తుమ్మల నాగేశ్వరరావుని ఘనంగా సన్మాన స్వాగతం పలుకుతూ బిల్లుపాడు గ్రామానికి తీసుకొచ్చి కృష్ణమూర్తి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసిన అనంతరం వారి చేతుల మీదుగా మహా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ సభలో మండల కాంగ్రెస్ నాయకులు అందరూ మాట్లాడుతూ జక్కంపూడి కృష్ణమూర్తిని గుర్తు చేసుకుంటూ వారు చేసిన సేవలను, ప్రజలకు చేసిన సేవలను గుర్తు చేస్తూ వారు ప్రజల మధ్య లేకపోవడంతో బాధాకరమని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో తల్లాడ మండల ప్రజానీకం మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఉమ్.
ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగున్నరకి జక్కంపూడి కృష్ణమూర్తి గారి విగ్రహావిష్కరణ బిల్లుపాడు గ్రామంలో పెద్ద ఎత్తున జరుగుతున్నది.
ఉమ్.
దానికి కాను మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి విగ్రహావిష్కరణ చేస్తున్నారు.
ఉమ్. చే- ఆ.
దానికి తల్లాడ మండల ప్రజలు, ఆయన సన్నిహితులు, శ్రేయోభిలాషులు మొత్తం అందరూ ఇదే మా ఆహ్వానంగా మన్నించి అందరూ వచ్చి ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
మళ్ళీ చేపిస్తామండి.